నిరసన తెలిపే భాగంగా కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బూడిద శంకర్ గారిని రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
నిన్నటి రోజున కమార్పూర్ మండలం పెంచికలపేట గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సమయంలో మరి అక్కడి స్థానిక మాజీ జడ్పీ సభ్యులు మరి గౌరవనీయులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనించిన నడిపించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మరి ఈ ప్రాంత ప్రజల యొక్క హృదయాల్లో నిలిచిన వ్యక్తిని మరి చాలా అవమానకరంగా మాట్లాడినటువంటి పుట్ట మధు మరి బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే నువ్వు రాజకీయ పాఠాలు నేర్చిందే దుద్దుల శ్రీపాదరావు గారి దగ్గర. మరి అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఇలా నువ్వు నీచాతి నీచంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత దిగజారిపోతున్నావో, ఎంత ఎంత నువ్వు దిగజారిపోతున్నావో నీ వైఖరి చూస్తే అర్థమవుతుంది. కనుక ఇంకొకసారి ఎక్కడైనా మా శ్రీపాదరావు గారిని కానీ, శ్రీపాదరావు శ్రీధర్ బాబు గారిని కానీ, సీనుబాబు గారిని కానీ కించపరిచిన మాట్లాడితే మాత్రం ఈ ప్రాంత ప్రజానికం ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు ఓడిపోయి ప్రెస్టేషన్లో ఉన్నావు. ఇలా శ్రీ శ్రీ శ్రీపాద శ్రీధర్ బాబు గారు ఇలా ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుంటే అతన్ని పట్టుకొని వాడు వీడు అంటున్నావు. అంటే ఈ ప్రాంత ప్రజానికం ఆయన లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపిస్తే నువ్వు ఆయన అవమానపరుస్తున్నావు, ఈ ప్రాంత ప్రజానికాన్ని కూడా అవమానపరుస్తున్నావు. కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వ్యాఖ్యలు ఇంకొకసారి చేస్తే మాత్రం ఈ ప్రాంత ప్రజానికం నిన్ను ఇక్కడ తరిమి కొట్టే పరిస్థితులు వస్తాయని చెప్తూ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి సత్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారి నాయకత్వం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. నిన్నటి రోజున పెంచిపెల్పేట్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ పుట్ట మధు గారు అక్కడ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏకవచనం పార్టీ మంతిని నియోజకవర్గం మంతిని మండలం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ పుట్ట మధు, మీరు ఈ శ్రీపాదరావు కీర్తిశేషులు గారిని చినికిపోయిన లాస్ వేసుకొని తిరిగిండని చెప్పిండ్రు. మీ పరిస్థితి ఏంది? మంతిని చౌరస్తలా మీరేం బట్టలు వేసుకొని తిరిగారు? మీరెట్లా పైకి వచ్చిర్రు? గతం గుర్తు చేసుకోవాలి. రాజకీయ అవగాహన ఉంటే రాజకీయ పరంగా విమర్శించాలి. ఖబర్దార్ చెప్తున్నాం, ఇక్కడ శ్రీపాదరావు విగ్రహాలు ఉంటాయి, అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి. ఆయన మహనీయుడే, ఈయన మహనీయుడే. నీకు ఇష్టం ఉంటే మీ నాన్నగారి కూడా పెట్టుకో, అంతే తప్ప మా అంబేద్కర్ ను అవమానపరిచిన మా నాయకులు శ్రీధర్ బాబు గారు తండ్రి గారైన కీర్తిశేషులు శ్రీపాదరావును అవమానించిన మంచి ఉండని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొత్త శ్రీనివాస్ గారిని మాట్లాడవలసింది.
నిన్న జరిగినటువంటి చిక్కల్పేట సమావేశంలో స్వర్గీయులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ శాసనసభాపతి కీర్తిశేషులు గౌరవనీయులు శ్రీపాదరావు గారి విగ్రహాలను తొలగిస్తామని చెప్పి మరి నిన్న అక్కడ చేసినటువంటి పుట్ట మధు గారు చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యంలో మరి ప్రజాస్వామ్యయుతంగా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మరి దౌర్జన్యంగా మహనీయుల విగ్రహాలను తొలగిస్తామంటే మరి కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎవరు చూసుకుంటూ ఊరుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ భాష పద్ధతి మార్చుకోవాలని చెప్పి విగ్రహాలను తొలగిస్తే, గతంలో తొలగిస్తే మరి ఇప్పుడు ఏం గతి పట్టిందో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక ముందు కూడా అటువంటి చర్యలకు పాల్పడితే ప్రజలు మరి చూస్తూ ఊరుకోరు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూసుకోరు, చూసుకుంటూ ఊరుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి విగ్రహాలను శ్రీపాదరావు గారి విగ్రహాలను తొలగించి మరి ఇంకేదో విగ్రహాలను పెడతామనే విషయాన్ని మాట్లాడే విధానాన్ని, ఆ భాషను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి మాటలు మళ్ళీ మాట్లాడినా లేకపోతే శ్రీపాదరావు గారి విగ్రహాలను కానీ ఎక్కడన్నా ఏదన్నా జరిగినా పూర్తి బాధ్యత మరి మీరే వహించాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా హక్కులను మరి వాటి పద్ధతి ప్రకారం పోవాలే తప్ప గూండాయిజం దౌర్జన్యం చేస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నిన్న మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజుల్లో మరి అటువంటి చర్యలు ఇట్లా పాల్పడ్డట్టయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై కాంగ్రెస్.